मातरम मातरम। देश की रक्षा कौन करेगा? कौन करेगा? देश की रक्षा कौन करेगा? कौन करेगा? जय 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 माता, जय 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 भारत माता।
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశ ప్రజలకు మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత మూడు సంవత్సరాల ముందు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆజాదీ కా అమృత్ మహోత్సవాల్లో భాగంగా ప్రతి ఇంటిపై జెండా ఎగురవేసుకునే దానికి ఇరవై నాలుగు గంటల పర్మిషన్, ప్రతి సంవ సంవత్సరం మెల్లా జెండాను, జాతీయ జెండాను ఎగురవేసేదానికి ఆ యొక్క అవకాశం కల్పించినందుకు మోడీ గారికి ధన్యవాదాలు. ఇంతకుముందు గతంలో అయితే మేము చిన్నపిల్లలప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ప్రభుత్వ ఆఫీసులలోనే జెండా ఎగురవేస్తారు. కానీ ఈసారి గత మూడు సంవత్సరాల కోలే ప్రతి ఇంటిపై జెండా ఎగరవేసి అందరు జాతి ఐక్యతను, ఆ యొక్క మువ్వన్నెల జెండాను ఎగరవేసి జాతి ఐక్యతను కాపాడవలసిందిగా ప్రతి ఒక్క భారతీయునికి పిలుపునిస్తున్నాము. ఇది ఏ పార్టీ జెండా కాదు, ఈ యొక్క జాతీయ జెండా అందరు కులాలకు మతాలకు అతీతంగా ఖచ్చితంగా ప్రతి ఇంటిపై జెండా ఎగరవేసి జాతి ఐక్యతను కాపాడాల్సిందిగా మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాం.
సుమారు వందల సంవత్సరాలు ఎవరైతే బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఈ భారతదేశం మగ్గిపోయి ఎంతో తీవ్ర ఇబ్బందులకు, ఎన్నో ప్రాణాల త్యాగ ఫలితంగా నేడు మనం స్వతంత్రం పొందాము. ఈ స్వతంత్రం పొందిన తర్వాత ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని మరియు గణతంత్ర దినోత్సవం ఏదైతే ఉన్నదో ఈ రెండింటిని ఒక పండగ వాతావరణంలో ప్రజలందరూ జరుపుకోవాలని, కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా ప్రతి ఒక్కరూ ఒక పండగ వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి ఈ హర్ ఘర్ తిరంగ యాత్ర అనే ఒక కార్యక్రమాన్ని మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పాటు చేయడం జరిగినది. గతంలో ఈ పండగ వాతావరణం చేసుకోవాలంటే చాలా ఆంక్షలు ఉండేటివి. ఏదైతే స్వతంత్ర దినోత్సవం నాడు కొద్దిసేపు మాత్రం జెండాను ఎగరవేసి తర్వాత అది కూడా స్కూళ్ళల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఎగరవేసే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటి పైన త్రివర్ణ పతాకాన్ని గౌరవంగా ఎగరవేసుకొని ఆనందపడేటువంటి అవకాశాన్ని మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అవకాశాన్ని కల్పించడం జరిగినది. ఇది కొంతమందికి తెలియదు, వారికి తెలియజేసే కార్యక్రమం. దాంతోపాటు ఈ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో చేసుకోవాలని బీజేపీ పిలుపునియడం జరిగింది. అందుకోసమనే ఆ కార్యక్రమంలో భాగంగా నేడు రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేవైఎం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని హర్ఘర్ తిరంగ యాత్రలో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగినది. తిరంగా.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు అంతకుముందు కూడా ఈ పిలుపు మనం అందుకున్నాం. మరి ప్రధాని గారు ఇచ్చిన పిలుపు హర్ ఘర్ తిరంగా, దాన్ని పురస్కరించుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ యువ మోర్చా ఆధ్వర్యంలో మన అధ్యక్షుడు వారి యొక్క రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో మిగతా భారతీయ శ్రేణులు అందరూ కలిసి ఇంతకుముందే ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దీని ఒక ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటి పైన ఈ యొక్క జాతీయ పతాకాన్ని ఎగరేసుకోవాలి. మనకు దీపావళి, సంక్రాంతి, దసరా ఇట్లాంటి పండుగలు ఏమున్నాయో అదే దాని ప్రకారం కూడా అదే స్ఫూర్తితోని ఒక జాతీయ పండుగను చేసుకోవాలి. ఈ జెండా పండుగను చేసుకోవాలనే ఉద్దేశంతో కులాలకు, మతీలకు, మతాలకు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఫిఫ్టీన్త్ ఆగస్టు రేపు ఎల్లుండి వాళ్ళ ఇంటి పైన ఈ యొక్క జాతీయ జెండా ఎగురవేసి జాతీయ భావాన్ని మనం వ్యక్తపరచుకుని ఒక పండుగ వాతావరణం చేసుకోవాలి. ముఖ్యంగా చరిత్ర తీసుకున్నాం, కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే, నెహ్రూ, గాంధీ అట్లాంటి మా వాళ్ళు మాత్రమే స్వతంత్ర సమరయోధులుగా కనిపించే తీర్చి అంటే కనిపించే విధంగా ప్రయత్నాలు జరిగినాయి. సరే, చాలా మంది పాల్గొన్నారు. ఒక వీర సావర్కర్, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అదే రకంగా సుభాష్ చంద్రబోస్, అట్లాంటి చాలా మంది వాళ్ళ ప్రాణ త్యాగం చేసి సంవత్సరాలు సంవత్సరాలు మొత్తం చీకట్లో మగ్గిపోయి ఆ జైళ్ళల్లో జీవితాలను మొత్తం కోల్పోయినటువంటి వ్యక్తుల చరిత్ర ఏదైతుందో అది బయటకు రాలేదు. బందా సింగ్ అనేటువంటి వ్యక్తి ఆ యొక్క ఏదైతే జలియన్ వాలా బాగ్లో లక్షల వేల మందిని డల్హౌస్ ఏదైతే మన తుపాకీ గొట్టం ద్వారా అందరిని చంపేటువంటి దృశ్యం మనకు తెలుసు. అతను ఇక్కడ నుంచి ఎక్కడైతే బ్రిటన్ ఉన్నాడో అక్కడికి వెళ్ళి ఆయన చంపి పగ తీర్చుకున్నటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అట్లాంటి స్ఫూర్తి ఏదైతుందో ప్రతి పిల్లలకు, మిగతా ఉన్న మన కుటుంబ సభ్యులకు కూడా ఒక అవగతం కావాలనే ఉద్దేశంతో, అదే రకంగా జాతీయ భావం ప్రతి మనిషిలో కూడా రగల్చాలే, ప్రతి వాళ్ళు ఈ దేశం కోసానికి అందరు కూడా కట్టు అంటే నిలబడి ఐక్యత అనేది తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు తెలుసు, మొన్న ఒక వారం రోజుల క్రితం బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఏదైతే రాజకీయ అనిశ్చితి కావచ్చు, దానిలో ఏ పాపం తెలియని హిందువులు చాలా మంది బలైపోయారు. వాళ్ళ యొక్క వాళ్ళ ఏదైతే రిజర్వేషన్ సిస్టమ్ ఉందో, ఎక్కడో వాళ్ళ ఏదైతే రిజర్వ్ రిజర్వ్ అంటే మిలిటరీకి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబాలకు రిజర్వేషన్ థర్టీ పర్సెంట్ ఏదైతుందో దాన్ని పురస్కరించుకొని ఏదో బిల్లు పాస్ చేస్తే సుప్రీంకోర్టు చెప్పింది ఐదు శాతమైనా పర్లేదు అన్నప్పుడు అక్కడ ప్రధాని మన షేక్ హసీనా గారు ఒప్పుకున్నా కూడా ఆ ఉద్దేశాన్ని పక్కకు పెట్టి విపరీతమైనటువంటి ఒక ధోరణితోని మన మైనార్టీ హిందువుల మీద దాడి చేసి మానభంగం చేసి ఆడపిల్లలను చెరిచి బతుకులు నాశనం చేసి ఛిద్రం చేసినటువంటి విషయం మనందరికి కనిపిస్తా ఉన్నది. చాలా మంది ఇక్కడ దురదృష్టవశాత్తు ఎవరు కూడా దాని మీద స్పందించలేదు. కనీసం క్యాండిల్ ర్యాలీ చేసి ఆల్ ఐస్ ఆన్ గాజా అని పాలస్తీనా అని నిర్ణయించినటువంటి ఏ నోర్లు అవుతున్నాయో అవన్నీ మూతపడ్డాయి. ఈ రోజు భారతదేశంలో హిందువులే రెండో శ్రేణి పౌరులు పౌరులు అయిపోయి దిక్కు దివానం లేకున్నటువంటి గడిచినటువంటి రోజులు ముందు ముందు ఇంకా చాలా జాగ్రత్త పడే రోజులు ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ఐక్యత మాత్రమే దేశానికి కల్పిస్తుంది. ఎందుకంటే మనకు చూస్తాను పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, మిగతా చాలా దేశాలు సర్వనాశనమైనటువంటి గతి మనకు ఏదైతుందో మనకు తెలుసు. మరి మన నుంచి విడిపోయినటువంటి ఏదైతే దేశాలు ఉన్నాయో అవన్నీ ఇలా అన్నమో రామచంద్రాన్ని గోధుమ పిండి కోసానికి తనలాంటి రోజులు మనకు తెలుసు.
ఏది ఏమైనా భారతదేశం నూట నలభై కోట్ల మంది వాళ్ళకు ఉన్నారో అందరూ జా అంటే మతాల కుల కులాలకు అతీతంగా మేమందరం సమైక్య ఉన్నాం. ఈ దేశాన్ని కాపాడుకుంటున్న ఈ రోజు ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉన్నది. అందరూ కలిసికట్టుగా ఈ దేశ పురోభివృద్ధికి పాటుపడాల్సినటువంటి ముఖ్యంగా యువత అందరికీ మేము పిలిపిస్తా ఉన్నాం. ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటి మీద జెండా ఎగరేసుకోవాలి, జాతీయ భావాన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవాలి. అందరం కలిసికట్టుగా ఈ భారతదేశాన్ని కాపాడుకునే దిశలో మన ప్రయత్నం ఉండాలని కోరుకుంటూ బోలో భారత్ మాతాకి.
నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మరియు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి సూచన మేరకు మరి బీజేవైఎం అధ్యక్షులు అందరి సహకారంతో ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఈరోజు మరి హర్ ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా మరి సిరిసిల్ల కేంద్రంలో మరి స్వతంత్రం రావడానికి ఎంతో మంది యోధులు ఎవరైతే రాజ్ గురు, సుఖ్దేవ్, భగత్ సింగ్ లాంటి కొందరు కొంతమంది వ్యక్తులు ఈరోజు మనం స్వచ్ఛందంగా ఈరోజు జీవిస్తున్నామంటే కేవలం ఈ రోజున వారైతే ఏ రోజైతే త్యాగాలు చేసిరో వాళ్ళ త్యాగాలు అందరినీ కూడా గుర్తు చేసుకునే విధంగా ఈరోజు గౌరవంగా గర్వంగా ఈరోజు మనం ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, ఈనటువంటి ఏ ప్రభుత్వం ఈనటువంటి అవకాశం ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజలందరికీ కూడా కల్పించింది. దయచేసి మరి పంద్రా ఆగస్టు పదిహేనో తారీఖున మరి ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటి పైన జాతీయ జెండాని గర్వంగా ఎగురవేస్తూ మరి సెల్యూట్ చేస్తూ మరి ఎవరైతే ప్రాణాలు త్యాగాలు చేసిరో వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు సిరిసిల్ల పట్టణంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.